గంజాయి అనేది ఈరోజు విచ్చలవిడిగా రాష్ట్రంలో ప్రతి ఒక్క దగ్గర ఉంది. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అది కంప్లీట్ గా అరికట్టడానికి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అలాగే మన హోంమంత్రి అనిత గారు హండ్రెడ్ డేస్ అని ఒక కార్యక్రమం చేయడం జరిగింది. మీకు అందరికీ నేను విన్నపం చేసుకుంటున్నాను, ఒక తెలుగు బిడ్డగా మిమ్మల్ని అందరినీ మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దయచేసి పిల్లలు ఎలాంటి భవిష్యత్తులో పెరగాలన్నా కూడా మీరు ఒక దృష్టి సాధించండి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎంత మంచి పాలసీలు తీసుకొని వచ్చారో ఈ డ్రగ్స్ ని అరికట్టడానికి, గంజాయిని నిర్మూలించడానికి, గంజాయి నిర్మూలించే రహిత ఆంధ్రప్రదేశ్ ని మనం నిర్మించాల్సిందిగా ముఖ్యమంత్రి గారికి మరొకసారి నేను విజ్ఞప్తి చేసుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.